నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
ప్రమాదాలు జరిగితేనేనా అధికారులు స్పందించేది? సిపిఐ(ఎం)లిబరేషన్ పార్టీ జిల్లా నాయకుడు గాలి రవిరాజ్. మహానంది మండలం బుక్కపురం గ్రామంలో మండల విద్యాశాఖ కార్యాలయం పక్కన ఉన్న అంగన్వాడీ స్కూల్ ప్రభుత్వ స్కూల్ ఆనుకొని ఉన్న భవనానికి రంగులు వేసి హంగామా చేశారు. బాగానే ఉంది కానీ అక్కడ పాడగొట్టిన భవనపు శిథిలాలు ఇంకా భవనానికి ఇనుప చువ్వలతో వేలాడుతూ ప్రమాదకరంగా ఉన్నాయి. స్కూల్ ముందు మట్టి దిబ్బను సరిచేయకపోవడం వల్ల చిన్నపిల్లలకి ఎప్పుడైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కానీ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇలాంటి వాటిని వదిలివేశారు. ప్రమాదం జరిగితేనే గాని స్పందించరని గాలి రవిరాజ్ అధికారులని సూటిగా ప్రశ్నించారు. ఇకనైనా అధికారులు స్పందించి సమస్యల్ని పరిష్కరించాలని, లేని తరుణంలో అక్కడి పిల్లల తల్లిదండ్రులతో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని వారు హెచ్చరించారు.